స్మార్ట్ టీవీ స్వాగతం. తిరుపతి గంగమ్మ తల్లి జాతర ప్రాశస్త్యాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి గంగమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ పనులు చేయించిన ఘనత భూమన కరుణాకర రెడ్డి కృషి ప్రశంసనీయం. నగర మేయర్ డాక్టర్ శిరీష. తిరుపతి గంగమ్మ తల్లి జాతర గత ఆరు రోజుల నుంచి భక్తులు పొంగళ్లు పెట్టి వేయి కళ్ల దుత్తలు ఎత్తి తమ మొక్కులు తీర్చుకుంటూ ప్రతి ఒక్కరూ గంగమ్మ తల్లి కృపకు పాత్రులు కావాలని, అమ్మవారి దయ అందరి మీద ఉండాలని తిరుపతి ప్రజలకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ, గంగమ్మ జాతర సందర్భంగా మంగళవారం మధ్యాహ్నం టీటీడీ చైర్మన్, తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర రెడ్డితో కలిసి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడిన నగర మేయర్ డాక్టర్ శిరీష.
మేడం కింద కింద లోగో సార్ కరెక్ట్గా వస్తుంది మేడం.
ప్రజలందరికీ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, వెయ్యి సంవత్సరాలుగా పైగా చరిత్ర ఉన్నటువంటి మన గ్రామ దేవత అయినటువంటి గంగమ్మ జాతర మన దేశంలోనే ఒక ప్రత్యేకమైన జాతర. ఎందుకంటే ఏడు రోజులు వివిధ వేషాలతో అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ, పొంగళ్ళు పెడుతూ, అమ్మవారికి బలిని ఇస్తూ సంవత్సరం పాటు ఎంతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి జాతర తిరుపతి ప్రజలకే కాకుండా చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా చాలా సంవత్సరాల నుంచి ఈ జాతర విశిష్టత అనేది తెలుసు. కాకపోతే కొన్ని సంవత్సరాలుగా స్థానిక ఇతరులు ఎక్కువగా రావడము, అలాగే కోవిడ్ సమయంలో కూడా ఈ జాతర వైభవం కొంచెం తగ్గుముఖం పడుతున్న సమయంలోనే మన తిరుపతి శాసనసభ్యులు మన గౌరవనీయులు కరుణాకర్ రెడ్డి సారు the ఆలయ విశిష్టతను, చ చరిత్రను ప్రతి ఒక్కరికి తెలియజేసేటట్టు అనేక కార్యక్రమాలు గత మూడు సంవత్సరాల్లో చేయడం మనమందరం చూసాం. దాదాపుగా ఆలయం ఎన్నో వేల సంవత్సరాల నాటిది కాబట్టి అది దాన్ని పునర్నిర్మించే కార్యక్రమంని కూడా తలపెట్టిన గొప్ప వ్యక్తి మన శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి సారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో, అలాగే ఎండోమెంట్ శాఖ వారి నిధులతో తిరు తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ ఆలయం ఆల్మోస్ట్ పునర్నిర్మించడం జరిగింది. సో అలాగే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సార్ కూడా రెండు సార్లు తిరుపతి తాతయ్యగుంట గంగమ్మకు సారని ఇవ్వడం మనం చూసాం. సో ఈసారి కూడా దాదాపు గత ఆరు రోజులుగా వేషధారంతో అలాగే అందరూ కూడా పొంగళ్ళు పెట్టి భక్తులందరూ కూడా తమ మొక్కుల్ని తీర్చుకుంటున్నారు. ఇవాళ ఆఖరి రోజు మన ఎమ్మెల్యే గారు కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఇవాళ ఆ, అన్నదాన వితరణ కార్యక్రమాన్ని ఈ ఒక మూడు నాలుగు చోట్ల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరం కూడా గంగమ్మ కృపకు, కటాక్షానికి ఖచ్చితంగా అందరూ కూడా పాత్రులు అవుతారు. ఆ గంగమ్మ తల్లి దయ ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి గంగమ్మ జాతర శుభాకాంక్షలు.